మన ప్రియుడు రక్షకుడైన యేసుక్రీస్తు మహిమ కలిగిన నామాన మీకందరూ కూడా నా ప్రత్యేకమైన వందనాలు తెలియపరుస్తున్నాను. తల వంచండి, ప్రార్థన చేసుకుని నేటి వాక్యమును ధ్యానించుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమగల దేవ, మహోన్నతుడా, మహాగణుడా, నిత్య నివాసివైన తండ్రి, మీకు వందనాలు చెల్లిస్తున్నాను. మీ కృపను బట్టి మా జీవితాల్లో మీరు అనుగ్రహించిన మరి ఒక నెలను బట్టి నీకు వందనాలు. దేవా, నీ కృపచేత రెండు వేల ఇరవై ఆరు అనే ఈ సంవత్సరం జనవరి నెలంతా మీరు మమ్మల్ని కాచి కాపాడారు. ఫిబ్రవరి నెలలోనికి మీరు మమ్మల్ని నడిపించి ఉండగా ఈ మొదటి రోజు నీ పాద సన్నిధిలో మేమున్నాం. తండ్రి, నీ వాక్యము ద్వారా మాతో మీరు మాట్లాడండి, నీ కృప దయచేయమని యేసునామాన ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. దేవునికి మహిమ కలుగును గాక. ప్రియులారా, దేవుని మహాకృప చేత మనలను దేవుడు జనవరి నెలంతా కూడా కాచి కాపాడి మరి యొక్క నూతనమైన నెలను, ఫిబ్రవరి నెల అనేటువంటి నెలను దేవుడు మనకు అనుగ్రహించినందుకు దేవునికి మహిమ చెల్లిస్తూ ఉన్నాను. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో నుంచి దేవుని వాగ్దానమును, వాక్యమును మనం ధ్యానించుకుందాం. చూడండి, కీర్తన గ్రంథము నూట ఇరవై ఒకటవ అధ్యాయము ఒకటి రెండు వచనాలను చదువుకుందాం. కొండల తట్టు నా కనులెత్తుచున్నాను, నాకు సహాయము ఎక్కడ నుండి వచ్చును? యెహోవా వలననే నాకు సహాయము కలుగును, ఆయన భూమి ఆకాశములను సృజించినవాడు. ఆమేన్. ప్రియులారా, యాత్ర యాత్ర చేస్తున్నటువంటి ఒక కీర్తనాకారుడు యెరూషలేము దేవుని మందిరానికి వస్తున్నటువంటి సమయంలో తన యాత్రలో తనకెదురైనటువంటి ఒక పరిస్థితిని బట్టి అరణ్య యాత్రలో భయంకరమైనటువంటి పరిస్థితుల్లో, ఎటు చూసినా ఇబ్బందికరమైన అనుభవాల్లో, భయంకరమైనటువంటి శ్రమల మధ్య తాను ఒక ప్రయాణాన్ని చేస్తూ ఉన్నప్పుడు అతని జీవితంలో తనకెదురైనటువంటి ఒక సమస్యను బట్టి, అది ఏదైనా కావచ్చు, క్రూర మృగాలను బట్టిన ఆపదైనా ఉండొచ్చు, లేకపోతే ఎప్పుడో ప్రయాణం ప్రారంభించున్నాడు కాబట్టి మార్గం మధ్యలో ఆహారపు కొదువైనా ఉండొచ్చు, లేకపోతే శత్రువులు మార్గం మధ్యలో, దుండగులు మార్గం మధ్యలో వచ్చి తన మీద దాడి చేసిన పరిస్థితులైనా ఉండొచ్చు. యాత్రలో తను ఎదుర్కొన్నటువంటి ఒక సమస్యను బట్టి కీర్తనకారుడు కొండల తట్టు నా కనులెత్తుచున్నా, నాకు సహాయం ఎక్కడి నుండి వచ్చును అని అడుగుతూనే వెంటనే మరొక మాటను పరిశుద్ధాత్మదేవుని ప్రేరణ ద్వారా చక్కగా రాస్తూ వచ్చాడు. యెహోవా వలన మాత్రమే నాకు సహాయము కలుగును. అప్పటి వరకు నేను చాలా వాటి వైపు చూశాను నేను, కానీ నాకు సహాయం ఎక్కడి నుంచి వచ్చుద్ది అన్న ప్రశ్న నాకు ఎదురైంది. నేను చూసినా ఎక్కడా నాకు సహాయం దొరకలా, కానీ యెహోవా వలన నాకు సహాయం కలుగుతుంది. పిల్లరా, ఫిబ్రవరి నెల ఈ నెల ప్రారంభమును బట్టి పరిశుద్ధాత్మ దేవుడు మనకిస్తున్న వాగ్దానం ఏంటో తెలుసా? నీ సహాయము దేవుని వలన నీకు కలగబోతుంది. ఆమేన్. ప్రియులారా, సహజంగా సహాయము అన్నటువంటి ఒక మాటను గురించి మనం ఆలోచన చేసినట్లయితే ఎంత ఉన్నతమైన స్థితిలోనికి వెళ్ళినటువంటి వ్యక్తి అయినా సరే ఖచ్చితంగా ఎవరో ఒకరి యొక్క సహాయము లేకుండా ఎవరు కూడా జీవితంలో ఉన్నతమైన స్థానంలోనికి వెళ్ళలేం. మనిషి జీవితంలో తాను పుట్టినది మొదలుకొని ఈ లోకాన్ని విడిచిపెట్టేంత వరకు కూడా మనం ఎప్పుడూ ఎవరో ఒకరి సహాయం మీద ఆధారపడుతూనే ఉంటాం. నాకు ఎవరి సహాయం అక్కర్లేదండి అని అనుకునే వారం కూడా ఖచ్చితంగా రోజులో ఒకసారైనా ఎవరో ఒకరి సహాయాన్ని మనం పొందుకుంటూనే ఉంటూ ఉంటుంటాం. పిల్లల, సహాయము అనేటువంటిది మనకు క్లిష్టమైన పరిస్థితుల్లో, ఇబ్బందికరమైనటువంటి పరిస్థితుల్లో దేవుడు మనకు అందించేటువంటి ఒక గొప్ప మేలు. చాలాసార్లు దేవుడు నాకేం చేశాడు అని అనుకుంటాం కదా, కానీ ఎవరు నీ దగ్గరికి రాని సందర్భాల్లో కొన్నిసార్లు దేవుడు ఊహించని రీతిగా కెరీతు వాగు దగ్గర ఏలియాను కాకులతో పోషించినట్టు నీవు ఉన్నటువంటి స్థలములోనికి తన సహాయాన్ని తాను అనేక కోణాల్లో దేవుడు పంపిస్తూ వస్తూ ఉంటుంటాడు. పిల్లరా, ఈ ఉదయకాల సమయమందు దేవుని సహాయంను గురించి, దేవుడు మనకు అనుగ్రహించేటువంటి కృపను గురించి మనం కొన్ని విషయాలు తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. ఎప్పుడైతే దేవుడు మనకు సహాయం చేస్తాడో మనము గమ్యాన్ని చేరుకోగలుగుతాం. మన జీవిత గమ్యంలో మనము చివరిదాకా నడవాలి. ఎవరమైనా సరే మనం అనుకున్న దాన్ని ఒకదాన్ని సాధించాలి, మనం అనుకున్న గమ్యానికి మనం చేరాలి అని అంటే ఖచ్చితంగా మనకు సహాయం అనేటువంటిది అవసరమవుతుంది. దేవుని సహాయం ఖచ్చితంగా నిన్ను దరికి చేరుస్తుంది. నడి సముద్రంలో నీ దోణి ఆగిపోకుండా, నడి సముద్రంలో అలల చేత నువ్వు కొట్టుకుమిట్టుకులాడుతున్నటువంటి సమయంలో నీ నావను దరికి చేర్చగలిగినటువంటి వాడు ప్రభువైన యేసుక్రీస్తు వారు మాత్రమే. ఈ ఫిబ్రవరి నెల ఎవరు నా సహాయము అన్న ప్రశ్న నీకున్నట్లయితే, నా ముందు ఎన్నో సవాళ్ళు ఉన్నాయి, నా ముందు నేను సాధించాల్సినవి చాలా ఉన్నాయి, నాకు ఇవన్నీ ఎట్లాగా, నాకు ఎవరు లేరు కదా, నా సహాయానికి ఎవరు రావడం లేదు కదా, నా అక్కడికి ఎవరు రావడం లేదు కదా, నా చెలికాండ్రు నాకు దూరంగా ఉన్నారు కదా, నా బంధువులు నన్ను విడిచిపెట్టారు, నా స్నేహితులు నా దగ్గరికి రావడం లేదు, ఆప్తులైన వారు ఎవరు నాకు లేరు, నిరాశతో నీవు ఉన్నట్లయితే దేవుడే నీ సహాయమై ఉన్నాడు. ఆమేన్. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో నుంచి యెషయా గ్రంథము నలభై ఒకటవ అధ్యాయము పదవ వచనంలో వాక్యము చాలా అద్భుతమైన మాటను వాగ్దానంగా తెలియపరుస్తుంది. నీవు నా దాసుడవనియు నేను నిన్ను ఉపేక్షింపక ఏర్పరచుకుంటుననియు నేను నీతో చెప్పి ఉన్నాను. నీకు తోడయున్నా భయపడకుము, నేను నీ దేవుడనై ఉన్నాను, దిగులు పడకుము. నేను నిన్ను బలపరుతును, నీకు సహాయము చేవాడను నేనే.
నీతి అను నా దక్షిణ హస్తముతో నిన్ను ఆదుకుందును. ఆమేన్. నీతి అను నా దక్షిణ హస్తముతో నిన్ను ఆదుకుంటూ నీకు సహాయము చేయవాడను నేనే. ఆమేన్. ఎంత అద్భుతమైన మాట. మన సహాయము ఎవరు అని అంటే దేవుడే. పిల్లరా, ఆయన ఎలాంటి సిచ్యువేషన్లోనైనా, ఎలాంటి పరిస్థితుల్లోనైనా, ఒకవేళ నువ్వు నడి సముద్రంలో ఉన్నా, ఒకవేళ భయంకరమైనటువంటి వేడిమిగల అగ్నిగుండంలో నీవున్నా, సింహాల బోనులో నీవున్నా, ఒకవేళ నీ ఎదుట యెరికో గోడలు నిలబడినా, నీ ఎదుట ఎర్ర సముద్రము నిలబడినా, నీ ఎదుట యొర్దాను నిలబడిన, నీ ఎదుట శత్రువులు నిలబడిన, వాక్యం చెప్తుంది, నేనే నీ సహాయమని దేవుడు నీకు వాగ్దానం చేస్తూ ఉన్నాడు. ఆమేన్. ఇంకొక మాట, అపోస్తులైనటువంటి పౌలు ఒక సందర్భంలో బలహీనంగా ఉండి దేవునికి ప్రార్థన చేస్తూ ఉంటాడు. పిల్లరా, తను ఎప్పుడైతే బలహీనంగా ఉండి దేవునికి ప్రార్థన చేస్తాడో అప్పుడు దేవుడు రెండవ కొరింథీయులకు రాబడిన పత్రిక పన్నెండవ అధ్యాయం తొమ్మిదవ వచనంలో అంటాడు, పౌలా నా కృప నీకు చాలు అని అంటాడు. ఎప్పుడైతే మనం బలహీనంగా ఉంటామో, మనిషి మనకు చేసేటువంటి సహాయం చాలాసార్లు ఒక పరిధి కలిగి ఉంటుంది. పిల్లరా, ఎక్కడైతే మనుషులు మన పక్షాన ఓడిపోతారో అక్కడ దేవుడు ఖచ్చితంగా మన పక్షాన్ని నిలబడి మనల్ని గెలిపిస్తాడు. అంటే మనుషుల బలము కూడా పరిధి కలిగిందే, కానీ దేవుని సహాయము, దేవుని యొక్క బలము పరిధి లేనిది. నీ పక్షాన ఎవరు నిలబడ్డారు అని అంటే ఈ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం ఫిబ్రవరి నెల నిన్ను నడిపించడానికి నీ సహాయకుడిగా దేవుడు నీ పక్షాన్ని నిలబడ్డాడు. ఆయన కృప నీ బలహీనతలో నిన్ను బలపరచబోతూ ఉన్నది. ఆమేన్. మరి ఒక మాట, కీర్తన గ్రంథం నలభై ఆరో అధ్యాయం మొదటి వచనంలో కీర్తనకారుడు అంటాడు, దేవుడు మనకు ఆశ్రయమై ఉన్నాడు, దుర్గమునై ఉన్నాడు, ఆపత్కాలముల ఆయన నమ్ముకొనదగిన సహాయకుడు. ఆమేన్. ఆపత్కాలమందు అంటే నీ జీవితంలో భయంకరమైన పరిస్థితులు నీకు ఎదురైనప్పుడు ఆయన నమ్ముకొనదగిన గొప్ప సహాయకుడై ఉన్నాడు. పిల్లరా, మనుషులను నువ్వు నమ్మావు, మోసపోయి ఉండొచ్చు. స్నేహితులను నువ్వు నమ్మావు, మోసపోయి ఉండొచ్చు. ధనాన్ని నువ్వు నమ్మావు, మోసపోయి ఉండొచ్చు. నీ చుట్టూ ఉన్న అనేకమైన వాటిని నువ్వు నమ్మి మోసపోయి ఉండొచ్చు. కానీ దేవుడు మాత్రం నిన్ను అవమానానికి అప్పగించేటువంటి వాడు కాదు. ఆమేన్. ఆయన నీ సహాయకుడై ఉన్నాడు. ఆపత్కాలమందు నీ పరిస్థితుల్లో శ్రమలు వచ్చినప్పుడు, నీ జీవితంలో ఇబ్బందులు వచ్చినప్పుడు నమ్మదగినటువంటి ఆశ్రయదుర్గమై ఉంటాడు, నీ సహాయకుడై ఉంటాడు. ఆమేన్. ఆయన సహాయం ఎలాంటిదో తెలుసా? ప్రతి దానిలో రోమాపత్రిక ఎనిమిదవ అధ్యాయం ముప్పై ఒకటో వచనంలో ఉంటుంది కదా, ప్రతి విషయంలో కూడా దేవుడు మనకు జయమివ్వబోతూ ఉన్నాడు. ఆమేన్. ఆయన మన చేపట్టుకుని జిగటగల దొంగ ఊబిలో నుంచి మనలను పైకి లేవనెత్తి బండ మీద నిలబెట్టి మనకు ప్రతి విషయం లోతైన, శ్రమైన, వేదనైన, ఇరుకైన, ఇబ్బంది అయినా, ఎత్తైన, పల్లమైన ప్రతి దానిలో కూడా దేవుడు మనకు సహాయం చేస్తూ మనకు ఆయన విజయమునివ్వబోతున్నాడు. అందుకే దావీదు గొలియాతు ఎదుట నిలబడినప్పుడు ఆ గొలియాతు ఎదుట దావీదు చెప్పిన ఒక గొప్ప మాట ఏంటి తెలుసా? యుద్ధము యెహోవాదే, నేను కాదు యుద్ధం చేసేది, నాకు ఈ యుద్ధంలో ఆయన సహాయం చేయబోతూ ఉన్నాడు. ఆమేన్. దేవుని సహాయము గనక దావీదుకు లేకపోయి ఉంటే ఆ రోజు గొలియాతును దావీదు చంపగలిగి ఉండేవాడు కాదు. ప్రియులారా, దేవుడు దావీదునకు గొప్ప సహాయం అందించాడు. కాబట్టి ఎవ్వరూ జయించలేనటువంటి శత్రువు అయినటువంటి గొలియాతును దావీదు జయించి ఓడించగలిగాడు. ఆమేన్. ఈ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం ఫిబ్రవరి నెల నీ ఎదుట గొలియాతు వంటి సమస్య నిలబడినా దేవుడు నీకు సహాయం చేయబోతూ ఉన్నాడు. ఆమేన్. దేవుడే నీ పక్షాన నిలబడి నీవు ఊహించని గొప్ప కార్యాన్ని నీ పక్షాన చేయబోతూ ఉన్నాడు. పిల్లరా, మరి ఒక మాట ఏంటో తెలుసా? దేవుని సహాయం ఎలాంటిది అని అంటే మన పక్షాన ఆకాశపు వాకిండ్లను విప్పగలిగిందై ఉంటుంది. అంటే దేవుడు మన పక్షాన సహాయానికి దిగి వస్తే ఆయన అద్భుతమైన కార్యం చేస్తారు. అయినా దేవుని సహాయాన్ని మనం ఎలా పొందుకోగలుగుతాం అంటే, ఒకటి, మనం ఆపద కాలంలో దేవుని వైపు చూడాలి. రెండవది, వాక్యాన్ని మనం పరిశీలన చేసినట్లయితే ధైర్యంగా కృపాసింహాసనం యొద్దకు మనం సమీపించడానికి దేవుడు కృపను అనుగ్రహించాడు. కాబట్టి ధైర్యంగా దేవుని సింహాసనం యొద్దకు మనం వెళ్ళాలి. మూడవది, దేవుని సహాయాన్ని మనం పొందుకోవాలి అని అంటే నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తమును సాధ్యమైన వాక్యం అంటుంది. కాబట్టి ఆయన మీద విశ్వాసం ఉంచాలి. పిల్లరా, దేవుని సహాయం పొందుకోవాలి అని అంటే మనము దేవుని దేవుని వైపు చూడాలి. ప్రార్థనలో ఆయన కృపాసింహాసనం వద్దకు మనం సమీపించాలి. ఆయన సహాయాన్ని మనం పొందుకోవాలంటే నమ్మాలి. యెహోషాపాతు తాను యుద్ధము చేయలేనప్పుడు దేవుని నమ్మాడు. దేవుని నమ్మడం వలన తాను పాట పాడుతూ ఉండగా, తన యొక్క తన యొక్క సైన్యమంతా కూడా కీర్తనలు పాడుతూ ఉండగా ఆ యుద్ధములో దేవుడే గొప్ప విజయమును, గొప్ప స్థితినిచ్చి బెరాకా అనే ఆశీర్వాదపు లోయను యెహోషాపాతుకు దేవుడు కనపరిచాడు. ఆమేన్. దేవుడు నీకు సహాయమై ఉన్నాడు. దేవుడే నిన్ను నడిపించువాడై ఉన్నాడు. ఆయన మనల్ని నడిపించులాగున యాకోబు పత్రిక నాలుగో అధ్యాయం ఆరో వచనం అంటుంది, ఆయన బలిష్టమైన రెక్కల క్రింద తమ్మును తాము తగ్గించుకున్న వారిని ఆయన హెచ్చించువాడై ఉన్నాడు. ఆమేన్. కాబట్టి ఎవరు నీ సహాయం అని నీకు ప్రశ్న ఎదురైతే దేవుడు నీ సహాయమై ఉన్నాడు. ఆయన ఎదుట మనల్ని మనం తగ్గించుకుంటూ దేవుని యందు మనం నమ్మికుంచినట్లయితే, కృపాసింహాసనం యొద్దకు ధైర్యంగా మనం సమీపించినట్లయితే, ఆయన వైపు మనం చూసినట్లయితే ఖచ్చితంగా దేవుడు మనకు సహాయం దయచేయబోతూ ఉన్నాడు. ఆమేన్. దేవుని సహాయము ప్రియులారా, అది అద్భుతమైనటువంటి కార్యం చేస్తుంది. సంసోనును గనక ఒక పచ్చి గాడిద దవడ ఎముక చేత సహాయం చేస్తూ వెయ్యి మందిని చంపించినట్లు దేవుడు గొప్ప కార్యం చేస్తాడు. దేవుని సహాయము నీకు ఎదురైతే కనుక ఆలస్యం అనేటువంటి దాన్ని దేవుడు కొట్టివేస్తాడు. దేవుని సహాయము మనకు తోడై ఉన్నట్లయితే ఖచ్చితంగా దేవుని సహాయం ఎట్లా ఉంటుందో తెలుసా? గమ్యానికి మనల్ని చేర్చే సహాయాన్ని దేవుడే మనకు అందిస్తాడు. మోషే కొండ మీద నిలబడి చేతులెత్తుతాను అని అనుకున్నాడు. కానీ తనకు సహాయం చూడండి ఎంత అద్భుతమైందో తెలుసా? అటు అహరోను ఇటు హోరు అనేటువంటి డెస్టినీ హెల్పర్స్ను, అంటే గమ్యానికి చేర్చి మన యొక్క గురిని చేర్చేటువంటి వారిని కూడా దేవుడే మనకు అనుగ్రహించువాడై ఉన్నాడు. ఆమేన్. పిల్లరా, ఈ ఉదయకాల సమయమందు మన జీవితంలో దేవుని సహాయాన్ని మనం పొందుకుని వారమై ఉండాలి. యాత్రకారుడు తన యాత్రలో దేవుని సహాయం తను పొందుకున్నాడు. భూమి ఆకాశమును సృజించినటువంటి యెహోవాయే తనకు సహాయమై ఉన్నాడు. ఈ రెండు వేల ఇరవై ఆరు సంవత్సరం ఫిబ్రవరి నెల దేవుడే నీ సహాయమై ఉన్నాడు. ఖచ్చితంగా మనుషులు ఓడిపోయిన చోట దేవుడు నీ పక్షాన ఉంటాడు. బంధువులు ఓడిపోయిన చోట దేవుడు నీ పక్షాన ఉంటాడు. స్నేహితులు ఓడిపోయిన చోట దేవుడు నీ పక్షాన ఉంటాడు. శ్రమల సుడిగుండంలో నీవు ఉన్నట్లయితే దేవుడు నిన్ను విడిపించువాడై ఉన్నాడు. నడి సముద్రంలో నీ నావ ఉన్నట్లయితే దేవుడు నిన్ను శ్రమ నుంచి తప్పించువాడై ఉన్నాడు. ఈ ఉదయకాల సమయంలో ఈ వాక్యము ద్వారా దేవుడు నిన్ను నన్ను బలపరిచి ఆశీర్వదించునుగాక. ఆమేన్. అందరికీ వందనాలు.